వెల్కమ్ టు తొలి వార్త ప్రజల కోసం ప్రజల పక్షం వార్తలు చదువుతుంది మీ సుమలత నమస్కారం మిత్రులార ఈరోజు డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు రచించిన ఈ చట్టాలను ఉల్లంఘిస్తూ అధికారులు కానీ ప్రతినిధులు కానీ విచ్చలవిడిగా చేస్తున్న కార్యక్రమానికి ఈరోజు అఖిల పక్షం తరఫున మేము ఆయనకు వినతిపత్రం ఇస్తున్నాము దేనికంటే వనపర్తిలో చాలా సమస్యలపైన పలు దబ్బాలుగా మేము ప్రజాపాలనలో కానీ ప్రజావాణి కానీ మిగతా అధికారులు ఎమ్మెల్యేలు మంత్రులకు ఇచ్చాము ఎన్ని సంవత్సరాలుగా వాతావరణ స్టాండ్ను దాన్ని మళ్ళీ ఓపెన్ చేయాలని చెప్తున్నా అందరూ దాన్ని పక్కన పెట్టి ఆ పక్కన పెట్టడంలో దానిలో అవినీతి ఉందని ప్రజలు అంటున్నారు అది మీ మీకు అంటించుకోదండి ఆ అవినీతిని ఆ ప్రజా ఏది ప్రజలకు ఉపయోగపడి ఇప్పుడు ఎండ వస్తే ఎండకు ఎంతున్నారు వాన వస్తే వాన వానకి అక్కడ ప్రజలు వా ఆ పాత బస్ స్టాండు రాజా రామేశ్వరరావు అప్పుడు బస్ స్టాండ్గా ఇచ్చాడు ఆ స్థలాన్ని ఎవరో ఎవరో దున్నగులు ఆక్రమించుకొని ఉండడాన్ని మేము సహించలేకపోతున్నాము ప్రజలకు అక్కడ పాత బస్ స్టాండ్ ఓపెన్ చేసి షెడ్లు ఏర్పాటు చేస్తే వారికి నివాసం వచ్చిన వాళ్ళు బస్ వచ్చే వరకు వాళ్ళకు ఒక నీడ ఉంటుందని మేము కోరుతున్నాము అక్కడ ఉన్న నలభై ఏళ్ళ నుండి యాభై ఏళ్ళ నుండి ఉన్న వ్యాపారస్తులకు లోపల షాపింగ్ కాంప్లెక్స్ ఏర్పాటు చేయాలని మేము కోరుతున్నాము అలాగే రాజభవనము పాలిటెక్నిక్ కళాశాల భవనానికి మూడు సంవత్సరాలతో మేము పోరాడితే ఇరవై రెండు కోట్లు నిధులు వచ్చాయి మాజీ మంత్రి గారు తెచ్చారు మళ్ళీ దానికి దానికి వెనుకపోతే ఇప్పుడు ఎమ్మెల్యే గారు దాన్ని వెనక్కి మళ్ళీ జీవో తెచ్చారని చెప్పారు కనుక ఎమ్మెల్యే గారు కలెక్టర్ గారు వెంటనే కూలుకొని వెంటనే మరమ్మతులు చేయాలని మేము కోరుతున్నాము ఎందుకంటే పది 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 పదిహేను సార్లు ప్రజావరణలో ఇస్తున్నాము ఎమ్మెల్యే గారు చెప్తున్నాము అందరు చెప్తున్నాం ఎందుకు దాన్ని పట్టించుకోవడం లేదు మీకు ఏమైనా ఉంటే కాంట్రాక్టర్ మీరే తీసుకోండి ఏమైనా చేయండి కానీ ఎమ్మడే దాన్ని పనులు స్టార్ట్ చేయాలని చెప్తున్నాం అలాగే ఈరోజు మునపర్తిరో నిన్న యాక్సిడెంట్ అయింది స్తంభాలు అతనే ఉన్నాయి డెబ్బై శాతము రోడ్ వైండింగ్ అయిపోయింది ఇక ఉన్న ముప్పై శాతం కూడా ఎంపడి వెంటనే చేసి ప్రజలకు ఇబ్బంది కలగకుండా ప్రజా సమస్యలను పరిష్కరించాలని కోరుతున్నాము మీ గ్రూపులో ఏమైనా ఉంటే మీరు పరిష్కరించుకోండి కానీ పబ్లిక్ తొందరగా అంటే నిదానంగా కాకుండా తొందరగా మీ సమస్యలను పరిష్కరించాలని కోరుతూ ఈరోజు ప్రజావాణిలో వచ్చిన అప్లికేషన్లకు దానికి ఎలాంటి జననం లేనందుక అంబేద్కర్ గారికి వినోదపత్రం ఇవ్వడం జరిగింది త్వర త్వరగా ఎమ్మెల్యే గారు కానీ ప్రణాళిక సంఘం అధ్యక్షుడు కానీ కలెక్టర్ కానీ అధికారులు ఉన్నవాడు కాబట్టి మీరు త్వరగా చేసి ప్రజలకు ప్రజల మన్నన పొందాలని కోరుతున్నాము మీకు ధన్యవాదాలు చెప్తున్నాం